భవాని శంకర గౌరీ దేవత పూజామహం కరిష్యే. సాగర
మార్కండేయ జయ జయ మార్కండేయ.
జై మార్కండేయ, జై మార్కండేయ.
సిరిసిల్ల పట్టణంలోని శ్రీ భక్త మార్కండేయ స్వామి గారి యొక్క గుడి పునర్నిర్మాణ కార్యక్రమము ఈరోజు శుభదినం గనక పునర్ నిర్మాణం కోసము పని ప్రారంభం చేసుకోవడం జరిగింది. సిరిసిల్ల పట్టణవాసులకు, అదేవిధంగా పద్మశాలీయులకు, పద్మశాలి సోదరి సోదరిమణులకు అందరూ కూడా పేరు పేరున నేను ఒక విన్నపం చేయదలుచుకున్నాను. ఎందుకంటే మన గుడి నిర్మాణం ప్రారంభం చేసుకుంటున్నాం అన్నప్పుడు సిరిసిల్ల పట్టణంలోని ప్రముఖులందరూ కూడా పెద్ద మొత్తంలో దాదాపు ఐదైదు లక్షల రూపాయలతో చాలామంది మేము ఉన్నాము, మేము గుడి నిర్మాణానికి సహాయ సహకారాలు చేస్తామని చెప్పి ముందుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా చాలామంది చాలామంది కూడా గుడి నిర్మాణానికి మేము కూడా సహాయ సహకారాలు అందిస్తాము, మేము కూడా గుడి నిర్మాణంలో భాగస్వాములం అవుతామని చెప్పి ముందుకొస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఈ గుడి నిర్మాణంలో ప్రతి ఒక్క బిడ్డ పద్మశాలీయులే కాకుండా అన్ని సామాజిక వర్గాలకు చెందినటువంటి వారు కూడా భాగస్వామి అవటానికి భాగస్వాములు అయితే మేము అందరం కూడా సంతోషపడతాము. మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ జై మార్కండేయ, జై జై మార్కండేయ.
జై మార్కండేయ,
జై జై మార్కండేయ. మార్కండేయ దేవాలయం పునర్నిర్మాణం ఈరోజు మళ్ళీ ప్రారంభించుకున్నాం. ఇన్ని రోజులు ఎలక్షన్ దృష్ట్యా కొంత మనకి ఇబ్బందులు ఎదురైన సందర్భంగా పని ఆగడం జరిగింది. మళ్ళీ నిన్ననే మన స్థపతి గారు రావడం జరిగింది. వారు వచ్చి ఈరోజు పునర్ప్రారంభం అందరి సమక్షంలో గ్రామ అంటే సిరిసిల్ల పట్టణ ప్రముఖులు మరియు డైరెక్టర్లు, కొత్త కార్యవర్గం సందర్భంలో అందరి సమక్షంలో పునర్ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమం నిర్వీర్యంగా కొనసాగి ఒక సంవత్సరం లోపల గుడి నిర్మాణం పూర్తి చేసుకొని మనందరం కూడా పునఃప్రతిష్ఠ భాగంలో పంచుకొని అందరూ వారి సహాయ సహకారాలు అందించి గుడి నిర్మాణంలో అందరూ భాగస్వాములు కావాలని పట్టణ ప్రజలకు మరొకసారి కోరుకుంటున్నాను. జై మార్కండేయ, జై జై మార్కండేయ. కుల పెద్దలు, కుర్ర ప్రముఖులు, వివిధ హోదాలో ఉన్నటువంటి పట్టణ పద్మశాలి కుల బాంధవులు అందరూ వారి వారి అంటే వారి అనుకూలంగా ఉండి ఈ గుడి నిర్మాణంలో భాగస్వాములై దాతలుగా కావాలని, మీ యొక్క దాతతోని ఈ గుడి నిర్మాణం పూర్తి చేసుకుంటే అందరం భాగస్వాములు అవుతాం. కాబట్టి పద్మశాలి కుల బాంధవులు అందరూ ప్రతి ఒక్కరూ ఇంటి నుంచి కొంత వారికి ఎంత వీలైతే అంత వీలుగా చూసుకొని ఈ నిర్మాణంలో మీరు భాగస్వాములు కావాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాం. జై మార్కండేయ, జై జై మార్కండేయ.
మార్కండేయ మందిరం
మళ్ళీ జ జీర్ణోద్ధరణ అంటాం మనం. అంటే ఒక గుడి పాతబడిపోయినప్పుడు మళ్ళీ దాని పునర్నిర్మాణంలో భాగంగా జీర్ణోద్ధరణ అనేది ఈరోజు మళ్ళీ పునఃప్రారంభించడం జరిగింది. మన అధ్యక్షులు దూడం శంకర్ గారు, అలాగే మిగతా ఏదైతే కమిటీ ఉందో, నేను ఒకటే చెప్తున్న కమిటీకి ఏంటంటే, ఏదన్నా ప్రోగ్రామ్ అయితే దాదాపు ముప్పై మంది నలభై మంది ఉంటారు. మీరైతే తప్పకుండా రావాలి. అందరూ ఈ గుడి నిర్మాణంలో పాలు పంచుకుందాం తప్పకుండా. ఇప్పుడు నాకు కూడా ఒక ఆశ అనేది, అంటే ఒక ఇంతకుముందు ఉన్నటువంటి వాతావరణానికి ఇప్పటికీ మార్పు జరుగుతుంది. మరి త్వరలోనే ఈ గుడి యొక్క నిర్మాణం జరిగి మన పద్మశాలీల ఆత్మగౌరవం కావచ్చు, గౌరవం కావచ్చు, సిరిసిల్ల పట్టణంలో పద్మశాలీలు అందరూ కలిసి ఒక మంచి గుడిని నిర్మాణం చేసుకున్నారనే పేరు రావాలని చెప్తూ దానికి మిగతా వాళ్ళందరూ కూడా సహకరించాలి. అందులో మేము కూడా భాగస్వామ్యాలు అవుతామని తెలియజేస్తాము.
బాబు అరే నేను ఇయ్యద్దా అన్నాడు.
సిరిసిల్ల పట్టణంలోని శ్రీ శివభక్త మార్కండేయ దేవాలయం ఈరోజు చాలా రోజుల తర్వాత మళ్ళీ పునర్నిర్మాణ కార్యక్రమం చేపట్టినందుకు కొత్త పాలక వర్గానికి శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి అందరు కూడా శుభావందనాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క దేవాలయం సిరిసిల్ల పద్మశాలి మేజర్ కమ్యూనిటీకే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయాన్ని సరే కొన్ని కారణాల వల్ల స్తబ్ద స్తబ్దత నెలకొన్నా కూడా మళ్ళీ కొత్త కార్యవర్గం వచ్చిన తర్వాత ఈ యొక్క పునర్నిర్మాణానికి వాళ్ళు చేపట్టినందుకు వారికి మేమందరం కూడా సహకరిస్తూ, అలాగే ఈ సంవత్సరం లోపట ఈ యొక్క దేవాలయాన్ని పూర్తి చేయడానికి అందరూ కూడా సహకరించాలని ఈ యొక్క కుల బాంధవులకందరూ కూడా దీంట్లో ఏ భేషాభి భేదాలకు పోకుండా నిర్మాణంలో అందరం ఒకటే, ఈ నిర్మాణానికి ప్రతి ఒక్కరి యొక్క సహకారం, ప్రతి ఇంటి నుంచి ఒక సహకారం ఉండాలని కోరుకుంటూ త్వరితగతిన సంవత్సరం లోపు ఈ దేవాలయం నిర్మాణానికి ఆ దేవదేవుడు అందరు కూడా ఆశీర్వదించి ఈ యొక్క నిర్మాణానికి కావాల్సినటువంటి శక్తిని అందరికీ ప్రసాదించాలని కోరుకుంటూ ఈ యొక్క దేవాలయ నిర్మాణాన్ని పూర్తి స్థాయిలో చేపట్టడానికి పాలక వర్గానికి ఆ దేవుడు దేవదేవుడు సహకారం అలాగే శక్తిని ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాను.
జై మార్కండేయ, జై మార్కండేయ, మార్కండేయ భగవాన్ కే, బోలో మార్కండేయ భగవాన్ కే, జై మార్కండేయ.
హర హర మహాదేవ్.
అయితే ఇవి కూరగాయలు ఇక్కడ ఏమైనా నెగిటివ్ అవుతుంది మంచుకున్నది, ఇంకా నాలుగు సార్లు ఎక్కువ అను, ఏం కాదు. అంతే.